ఇక్కడ మీ పుస్తకంలో ఫస్ట్ అక్షరం ఏం, ఫస్ట్ పదం ఏముంది? తగరం ఉంది. ఆ, తగరంలో తా తీసుకురా పో ఫస్ట్. తా తీసుకురా. ఉమ్, ఆడబెట్టు. గుడ్. గా తీసుకురా. గా గా ఏడుందో చూడు. గా తీసుకురా. గా వెతుకుతున్నావా? మొత్తము దొరికిందా? గుడ్. గా. రా తీసుకురా పో. రా రా. నెక్స్ట్ సున్నా తీసుకురా పో. సున్నా. ఉమ్. తెచ్చినావా? గుడ్. ఇప్పుడు చదవండి పదము. తగరం తగరం కదా. నేను గాది తా తీసేస్తున్నా. ఇప్పుడు చదవండి. గరం.